ఫ్రెండ్స్, మనం గనుక చూసుకున్నట్టయితే ఆరాధ్య నైట్ టైం బయటకు వెళ్తుందనమాట. అంటే తన మీద నిందను ఎలాగైనా పోగొట్టుకోవాలి కదా! అయితే ఆ సమయంలో ఏమవుతుందంటే ఈ భానుమతి అలాగే ఆహ్, మన ఆరాధ్యకి మళ్ళీకి మళ్ళీ చేతికున్న పచ్చబొట్టును వేస్తుంది కదా సీక్రెట్‌గా, ఆమె మాట్లాడుకుంటూ ఉంటారు నైట్ టైం. ఏంటి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారని చెప్పేసి దొంగ చాటున వింటుంటుంది. చాటుగా వింటుంటుంది. అయితే ఈ పచ్చబొట్టేసే ఆమె ఇరవై ఐదు లక్షలు అడుగుతుందనమాట. ఎవరిని? మన ఈ భానుమతిని. అడిగేసరికి అదంటుంది, "నువ్వు ఎప్పుడైనా లక్ష మొహం కూడా చూడలేదు. అలాంటిది నీకు ఇరవై ఐదు లక్షలు కావాలా అంటే నువ్వు ఆరాధ్యమ్మని వెన్నుపోటు పొడవంగా లేనిది పచ్చబొట్టేయించి నేను ఇరవై ఐదు లక్షలు అడిగితే తప్పేంటి" అనేసరికి ఆ మాట వినంగానే ఆరాధ్యకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. అంటే అమ్మో! ఇది మా వదిన చేసిందా ఇదంతా అని చెప్పేసి అంటుంటే, నేను నీకు ఇరవై ఐదు లక్షలు ఇవ్వను అని చెప్పేసి బేరం ఆడుతూ ఉంటుందన్నమాట ఈ భానుమతి. అయితే ఇదంతా కూడా రికార్డ్ చేసేస్తుంది. ఎవరు? ఆరాధ్య. అయితే అది చూసి ఈ భానుమతి షాక్ అయిపోతుంది. అంటే ఇప్పుడు ఆరాధ్యకి సూపర్ డూపర్ క్లూ దొరుకుతుంది. ఇప్పుడు ఈ భానుమతి బతుకు బస్ స్టాండ్.